హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనము సుందోపసుందులు అనే రాక్షసుల గురించి తెలుసుకుందాం. హిరణ్యకశిపుని వంశంలోనే ఈ సుందోపసుందులు కూడా ఉన్నారనమాట. వీళ్ళు చిన్నగున్నప్పుడు అల్లరిలో ఒకరినొకరు తీసిపోరు, చాలా గారాబంగా పెరిగి ఉంటారు. వీళ్ళిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళు. ఏ విషయంలో కాను ఏ క్షణంలో కాను ఒకరినొకరు విడిచి ఉండేవారు కారనమాట. వీళ్లకు చిన్నప్పటి నుంచి ప్రపంచాన్నంతా జయించాలని కోరిక ఉండేది. త్రిలోకాల్లో దేవతలు, మునులు, చక్రవర్తులు, యోధులు ఇలా ఎందరో ఉంటారు. వాళ్ళందరినీ ఓడించడానికి భుజబలం ఒక్కటే సరిపోదు, దైవబలం కూడా కావాలి కదా. అందుకని వారు ఇద్దరు నారవస్త్రములు ధరించి వింధ్యాపర్వతం మీద తపస్సు చేయనారంభించారు. అంటే ఎలా చేశారు తపస్సు అంటే, తలను నేల కానించి కాళ్ళు పైకి చేసి అలా కఠోర తపస్సు చేశారు. ఆ తపస్సు నుండి పుట్టిన వేడికి దేవతలందరూ కూడా భయపడ్డారు. ఎన్నో ఆటంకాలు కలిగించారు. వారికి ఎన్నో విధాల నచ్చజెప్పారు. అయినా కానీ వాళ్ళు కొద్దిగా కూడా సడలించలేదు. వారి తపోదీక్షకి ప్రకృతి కూడా స్తంభించిపోయింది. లోకమంతా కూడా ఉక్కిరిబిక్కిరి అయ్యింది. దేవతలందరూ కూడా అల్లాడిపోయారు. ఇంకా తప్పదు కదా అని బ్రహ్మ వద్దకు వెళ్ళి, మహానుభావ రక్షించండి, సుందోపసుందుల తపస్సును ఆపి పుణ్యం కట్టుకోండి అని వేడుకున్నారు. వెంటనే ఈ బ్రహ్మగారు సుందోపసుందుల ఎదుట ప్రత్యక్షమై, మీ తపస్సుకు మెచ్చాను, మీ కోరికేమిటి చెప్పండి అని అడిగాడు. అప్పుడు సుందోపసుందులు నమస్కరించి, స్వామి, ఎక్కడికి కావాలంటే అక్కడికి ఏ క్షణమైనా వెళ్ళగలిగే కామగమన విద్యను, ఏ రూపం కావాలంటే ఆ రూపం పొందగలిగే కామరూప విద్యను, దానికి తోడు సకల మాయలు ప్రదర్శన శక్తిని అనుగ్రహించండి. ఎవ్వరి వల్ల కూడా మాకు చావు లేకుండా అమరత్వం కూడా ప్రసాదించండి అని వేడుకున్నాడు. ఏమిటి అమరత్వమా? అబ్బే, అది కుదరదు. అయితే ఎవరి వల్ల మీరు చావరు, కానీ మీ వల్లే మీరు, అంటే ఒకరి చేతిలో ఒకరు చావు ఉంది అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు అనుకుంటారనమాట, మా చేతిలో మేము చావడమా, ఇది జరిగే పనే కాదు అనుకొని వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోతారు. వెళ్ళి ఇక అందరినీ అంటే ముల్లోకాలను కూడా జయిస్తారనమాట. ఇక బ్రహ్మ ఇచ్చిన వరం ఉంది కదా, వాళ్లకు చావు లేదు, వాళ్ళిద్దరికీ ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా అందరినీ ఓడిస్తూ ముల్లోకాలను జయిస్తారనమాట. ఇక ప్రజలు, రాజులు, బ్రహ్మర్షులు వారి ధాటికి తట్టుకోలేకపోతారు. మరలా తిరిగి వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది, ఎలాగైనా వాళ్ళను హతమార్చాలి అని. అప్పుడు బ్రహ్మ విశ్వకర్మను పిలిచి, నీ ప్రతిభనంతా ఉపయోగించి ఒక అతిలోక సుందరిని సృష్టించాలి అన్నాడు. ఆ విశ్వబ్రహ్మ తన శక్తినంతా ఉపయోగించి ఒక అందాల రాశిని సృష్టించాడు. బ్రహ్మ ఆమెకు ప్రాణం పోశాడు. ఆ అందాల భామే తిలోత్తమ. ఆమె అందానికి, శరీర లావణ్యానికి అందరూ అబ్బురపడతారు. బ్రహ్మ ఆ అమ్మాయిని పిలిచి, నువ్వే ఈ ఆపదను తొలగించాలి, నీ మూలంగానే ఆ సుందోపసుందుల మధ్య విరోధం రావాలి, ఆ కోపంలో ఒకరినొకరు చంపుకోవాలి అని చెప్పి వాళ్ళిద్దరి దగ్గరికి పంపిస్తాడు ఈ తిలోత్తమని. వాళ్ళు ఉండే దగ్గరికి ఈమె వెళుతుంది. వాళ్ళ దృష్టి తన మీద పడేలా చూసుకుంటుంది. ఆమె అందాన్ని చూసి వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళు ఆశ్చర్యానికి, ఆనంద పరవశ్యానికి గురి అవుతారు. ఈమె నా ప్రాణం అంటే ఈమె నా ప్రాణమని ఈ అన్నదమ్ముళ్ళిద్దరి మధ్య గొడవ ప్రారంభమవుతుంది. అన్న అంటాడు, నీ వదిన తల్లితో సమానము, వదిలిపెట్టు అంటాడు. నీ మరదలు కూతురుతో సమానము, నువ్వు వదిలిపెట్టు, నీకు మరదలవుతుంది అని తమ్ముడు అంటాడు. ఇలా ఇద్దరు మధ్య వివాదం ప్రారంభమవుతుంది. ఒకరు కుడి చెయ్యి, ఒకరు ఎడమ చెయ్యి పట్టుకొని అటు ఇటు లాగుతూ ఉంటారు. చివరికి వాళ్ళిద్దరి మధ్య పెద్ద గొడవ ప్రారంభమయ్యి ఒకరినొకరు చంపుకొని, కత్తులతో పొడుచుకొని చంపుతారన్నమాట. ఇలా మోహానికి గురి అవుతే ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. అయితే ఈ కథ నారద మహర్షి ధర్మరాజుకు చెప్పాడు. ఎందుకు అంటే వీళ్ళు 5 మంది అన్నతమ్ముళ్ళు ద్రౌపదిని వివాహం చేసుకున్నారు కదా, అందుకని మీలో ఎలాంటిది రాకూడదు అనే ఉద్దేశంతో ఈ కథ వివరించడం జరిగింది. Thank you, thank you, thank you.